శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనైశ్వరుడు. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయండి. సో ఈ తొమ్మిది నక్షత్ర పాదాల వారికి కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే రహచారం కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి శనైశ్వరుడు వక్రీకరించిన స్థితిలో మీ రాశిలోనే ఉన్నారు. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం నాలుగవ స్థానమైనటువంటి వృషభంలో స్థితి పొంది ఉన్నారండి. మరి తృతీయ దశమాధిపతి కుజుడు, ఆయన ఇరవై ఆరు ఆగస్టు వరకు కూడా నాలుగవ స్థానమైనటువంటి వృషభంలో గురుడితో కలిసి ఉంటారు. ఇరవై ఏడు నుండి ఐదవ స్థానమైనటువంటి ఈ యొక్క మిథునంలో స్థితి పొందబోతున్నారు. మరి కుంభరాశి వారికి పంచమ అష్టమాధిపతి బుధుడు అవుతారు. ఈ యొక్క బుధగ్రహం ఈ మాసంలో రెండు రాశులు మారుతారండి. ఒకటి సింహం, రెండవది కర్కాటకం. సింహరాశిలో ఇరవై రెండు ఆగస్టు వరకు ఉంటారు. ఇరవై రెండు సాయంత్రం నుండి ఆయన కర్కాటకంలో మాసాంతం వరకు అక్కడే ఉంటారు. ఈ ప్రాసెస్లో సింహరాశిలో ఉన్న కాలంలో ఐదవ తారీఖు నుండి ఇరవై రెండు వరకు వక్రీకరించి ఉంటారు. ఇరవై రెండు సాయంత్రం నుంచి కర్కాటకంలోకి వెళ్ళిన తర్వాత కూడా వక్రీకరించిన స్థితిలో ఇరవై ఐదు వరకు ఉండి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వక్రీకరణ లేకుండా కర్కాటకంలో ఉంటారు. మరి వీరికి యోగకారకుడు ఎవరయ్యా అంటే ఈ యొక్క కుంభరాశి వారికి శుక్రగ్రహం అండి. అలాంటి శుక్రుడు చతుర్థ నవమాధిపతి అవుతారు. కేంద్ర మరియు కోణాధిపతి ఆయన ఏడవ స్థానంలో ఇరవై నాలుగు ఆగస్టు వరకు ఉండి ఇరవై ఐదు ఆగస్టు నుండి ఆయన సో నేను అష్టమ స్థానానికి వస్తున్నారు. అంటే కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. రాహు మీకు ద్వితీయంలో ఉంటారు, కేతు అష్టమంలో ఉంటారు. సో ఇది గ్రహస్థితి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే మొదటిగా విద్యార్థులు మనకు ముఖ్యం కాబట్టి స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది. సో ఇక్కడ విద్యార్థుల విషయంలో చూస్తే పంచమాధిపతి ఈ యొక్క బుధగ్రహం ఏడవ స్థానంలో ఉన్నారు. ఎవరితో ఉన్నారా అంటే యోగకార గ్రహం శుక్రుడితో ఉన్నారు. It is good అండి, స్టూడెంట్స్కి బాగుంటుంది, డెఫినెట్గా బాగుంటుంది. కానీ వక్రీకరించిన బుధుడు కాబట్టి కొంత కమ్యూనికేషన్లో జాగ్రత్తగా చూస్ చేసుకోండి. మీరు రాయబోయే ఎగ్జామ్స్ అయితేనేమి, మీరు అప్లై చేసే ఏదైనా అప్లికేషన్ ఫిల్ చేసే అప్లికేషన్ అయితేనేమి, యూనివర్సిటీకి అప్లై చేసినప్పుడు కావచ్చు, లేకుంటే విదేశాలకు చేసేటువంటి ట్రాన్సాక్షన్స్ కానీ మెయిల్స్ కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. అల్టిమేట్గా బాగుంటుంది. సో మరి ఈ యొక్క బుధగ్రహం యొక్క స్థితి అనేది ఎప్పుడైతే ఆరవ స్థానానికి వెళ్తుందో ఇరవై రెండు సాయంత్రం నుండి ఇరవై మూడు నుంచి అనుకుందాం, ఇరవై మూడు నుండి విద్యార్థులు కొంత విద్యలో ఫోకస్ ఉందండి, డైవర్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ బుధుని మీద రాహు చూస్తూ ఉంటాడు అక్కడ నుండి. కాబట్టి మాసాంతం చివరి వారంలో కొంత కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. విద్యార్థులు బహుదూరం వెళ్ళి చదువుకునే అవకాశం మాత్రం చాలా మెండుగా ఉన్నాయి అవకాశాలు. డిగ్రీ స్థాయి విద్యార్థులకు కూడా బాగుంటుంది. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది కుంభరాశి వారికి? దశమాధిపతి ఎవరయ్యా అంటే వృత్తికి సంబంధించిన గ్రహం కుజుడు. ఆయన నాలుగవ స్థానంలో గురుడితో, లాభాధిపతి గురుడితో కలిసి మీ యొక్క వృత్తి స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. అంటే పది మరియు పదకొండవ స్థానాధిపతి చూస్తూ ఉన్నారు అంటే మంచిదే కదా. అంటే గురుడు ఎక్స్పాండ్ చేసే గ్రహం. మీ వృత్తిలో ఎక్స్పాన్షన్ ఉంటుంది, మంచి మార్పు ఉంటుంది. మార్పు అంటే బాగా కష్టించి పనిచేస్తారు, మీ ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయి. అదే పైవారు మీ సుపీరియర్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీకు ఏదైనా అప్రిషియేషన్, పొగడ్త లాంటివి కూడా మీరు అందిపుచ్చుకునే అవకాశం కూడా బలంగా ఉంది. కాబట్టి వర్క్ హార్డ్ అండి, సిన్సియర్గా పనిచేస్తూ ఉండండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఇరవై ఏడు నుండి ఈ యొక్క కుజగ్రహము పంచమానికి వెళ్ళినప్పుడు సో ఈ యొక్క వృత్తి నుండి ఆయన అష్టమ స్థానంలో పడతారు కాబట్టి కొంతమంది జాబ్ చేంజ్ కావచ్చు, వృత్తిలో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొంతమంది బదిలీలు కూడా అయ్యే అవకాశం. అంటే ముఖ్యంగా ఏంటంటే మీరు ఎప్పటి నుంచో మంచి మార్పు కోసం ఎదురు చూస్తూ ఉంటే హైర్ ప్యాకేజ్ వచ్చినా సరే కొంతమంది వెళ్ళిపోవచ్చు. ఇలా మొత్తం మీద పాజిటివ్గానే అయితే ఉంటుందండి. ఇరవై ఏడు నుంచి అయితే మాత్రం ఉద్యోగంలో మార్పు అనేది ఉండబోతుంది. ఇక్కడ ఆరవ స్థానంలో రవి ఉన్నారండి. సో కాబట్టి ఏంటంటే ముఖ్యంగా గవర్నమెంట్ ఆపర్చునిటీస్ కూడా అధికంగా వస్తాయి. నోటిఫికేషన్ పడడం కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే రాయటం లాంటిది ఇన్వాల్వ్మెంట్ అనేది కనపడుతుంది ఈ మాసంలో కుంభరాశి వారికి. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే వ్యాపార స్థానంలో బుధుడు మరియు శుక్రుడు ఉన్నారండి. కాబట్టి ఏంటంటే వ్యాపారం బాగానే ఉంటుంది, పెద్ద ఒడిదుడుకులు లేకుండా ఉంటుంది. ఎప్పటి వరకు అంటే మూడో వారం వరకు కూడా మీకు వ్యాపారంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సో వారి ద్వారా మరికొంత కాంటాక్ట్స్ రావడం లాంటివి ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క రవి కూడా తన స్వస్థానానికి వస్తారో సింహరాశికి పదిహేడు నుండి వ్యాపారంలో మరింత అభివృద్ధి అనేది కనపడుతుంది. సో ఇంకా దాని వ్యాపారాన్ని విస్తరణ కావచ్చు, చొచ్చుకుపోవడం లాంటిది ఉంటుంది. ఈ మాసంలో మీకు ఎవరైనా కొత్త వారు వ్యాపార పరంగా మీకు జాయిన్ అయ్యే అవకాశం కూడా ఉందండి. మరి ఆర్థిక సంబంధమైన విషయాలు కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉంటాయంటే ముఖ్యంగా ద్వితీయము లాభాన్ని చూస్తూ ఉంటాం. ద్వితీయ లాభాధిపతి గురుడే, ఆయన చతుర్థంలో కేంద్రంలో ఉన్నారు కాబట్టి ధన రాబడి ఉంటుందండి. మీ అన్ని కూడాను కుజుడి దృష్టి కూడా స్వస్థానమైనటువంటి వృశ్చికం మీద ఉంటుంది. అసలే ఆయన చతుర్థంలో ఉన్నాడు. సంపదలు అంటే ప్రాపర్టీ ద్వారా లాభం రావటం, ఈ యొక్క భూములు కొనుగోలు ద్వారా కొంతమంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారండి. సో అది కూడా మీకు లాభిస్తుంది. అదేవిధంగా రాహువు మీకు ద్వితీయంలో ఉన్నాడు. డబ్బులు వస్తాయి, ఎక్కడ పోగు చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేవి కొంత మీకు డైలమాని ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకుంటే సో మంచిది. అదేవిధంగా ఈ యొక్క డైలీ ఇన్కమ్ లెవెల్స్ కూడా మీకు పెరుగుతాయి. కొంతమంది దినవృత్తులు కాంట్రాక్ట్ వర్కర్స్గా ఉంటారు, వారికి కూడా డబ్బులు వస్తాయండి, ఏం ఇబ్బంది లేదు.
సో కానీ ఇన్వెస్ట్మెంట్కి ఏదైనా మంచిదా కాదా అంటే not so good అండి. ఎందుకంటే కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరించండి. మార్కెట్లో జరిగేటువంటి ఒడిదుడుకులు కొంత కుదుపునిచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఎక్స్పీరియన్స్ బాగా ఉండి సీనియర్స్ అడ్వైస్ మేరకు మాత్రమే మీరు అందులో ఇన్వాల్వ్ అయితే మాత్రం మంచిదండి. కాబట్టి సో బియాండ్ ట్రేడింగ్ లాగా చేయకుండా పడుతుంది. అదేవిధంగా లిటిగెంట్ ప్రాపర్టీస్కు జోలికి వెళ్ళకండి. కుజుడి మీద కేసు దృష్టి ఉంది. ఒకవేళ మీరు ట్రాన్సాక్షన్ చేయాలనుకుంటే కూడా ఎన్కంబరెన్స్ ఈసీ కావచ్చు, పేపర్స్ కావచ్చు, డాక్యుమెంటేషన్ కావచ్చు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటే మంచిది. చతుర్థంలో గురు కుజుల యొక్క స్థితి ఉంది కాబట్టి ఇంట్లో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. సో బంధుమిత్రుల సమాగమనం, ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనపడుతూ ఉంది. కంఫర్ట్ జోన్ అయితే ఉంటుందండి. మదర్ health విషయంలో కూడా బాగుంటుందని చెప్పాలి. మరి ఆ యొక్క చిల్డ్రన్ విషయంలో ఏ విధంగా ఉంటుంది సంతాన సంబంధమైన విషయంలో అంటే పంచమాధిపతి బుధుడు ఏడవ స్థానంలో శుక్రుడితో కలిసి యోగకార గ్రహంతో ఉన్నారు కాబట్టి బహుదూరంలో ఉన్న మీ యొక్క సంతానం యొక్క వృద్ధి బాగా ఉంటుంది. మొదటి మూడు వారాలు అద్భుతంగా ఉంటుంది, చివరి వారంలో కొంచెం నార్మల్గా ఉంటుంది. ఒకవేళ మీ యొక్క సంతానం చిన్నవారై ఉండి ఉంటే సో వారి విద్యలో కానీ ఆటపాటలు అన్నింటిలో రాణిస్తారు. ఇరవై మూడు నుండి ఆ చివరి వారం ఏదైతే ఉందో సంతానానికి చిన్నవాడి అనారోగ్యం కావచ్చు, ఇలాంటివి కొంత ఇండికేట్ చేస్తున్నాయండి. సో కాబట్టి ఆ చివరిలో కొంత కేర్ తీసుకుంటే సంతానపరంగా సరిపోతుంది. మరి దాంపత్య జీవితంలో ఏ విధంగా ఉంటుంది? వైవాహిక జీవితంలో అంటే ఏడవ స్థానంలో మీకు బుధ శుక్రులు ఉన్నారండి. సో కాబట్టి సౌమ్యంగా ఉంటుంది, love అండ్ అఫెక్షన్తో ఉంటారు, రొమాంటిక్ లైఫ్ లీడ్ చేస్తారు. కాకపోతే ఎప్పుడైతే ఈ యొక్క బుధగ్రహ స్థితి అనేది మీకు ఆరవ స్థానానికి వస్తుందో, అంటే ఇరవై మూడు నుండి పంచమాధిపతి ఆరులో వస్తారు, ఎక్కడో lack of love and affection లాంటి ఫీల్ అవుతూ ఉంటారు. మీ యొక్క రాశ్యాధిపతి శని మీ రాశిలో ఉన్నారు. రవి కూడా మనకు పదిహేడు నుంచి జాయిన్ అవుతారు సింహరాశిలో. కాబట్టి ఏంటంటే ఈ యొక్క శని రవి సమసప్తక దృష్టి వల్ల కొంత యోగ క్లాసెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు లేకుండా ఉండే ప్రయత్నం చేస్తే మంచిదండి. ఆరోగ్య విషయంలో ఏ విధంగా ఉంటుందంటే రాశాధిపతి శని వక్రీకరించారండి, సిస్టమేటిక్గానే ఉంటారు, ఇబ్బంది లేదు. అదేవిధంగా ఇక్కడ ద్వితీయంలో రాహు ఉన్నాడు. తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ సీజనల్ చేంజెస్ ఉంటాయి కాబట్టి ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్ కనుక కరెక్ట్గా ఉంటే ఎలాంటి మీకు పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం లేదు. శుక్రుడు కూడా మీకు యోగకారకుడు, ఆయన కూడా మీ యొక్క రాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి బాగుంటుంది. ఈ మాసంలో స్త్రీలకు కూడా యోగిస్తుందని చెప్పాలండి. ఏదేమైనా బాగుంటుంది. సో మాసం చివరిలో తండ్రికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కొంత బాధించే అవకాశం ఉంది, చెక్ చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ మాసంలో కంటి నొప్పి, పంటి నొప్పి, అదేవిధంగా ఈ యొక్క ఫుడ్ హ్యాబిట్స్, స్టమక్ సంబంధం, స్టమక్ అంటే కడుపు సంబంధం, పంటి, కంటి, ఈ మూడు సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. Otherwise it is good. మొత్తంగా మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తే ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉందంటే విద్యార్థులకు ఎక్సలెంట్గా ఉంది. మొదటి మూడు వారాలు కూడా మంచి ప్రతిభ కనపరుస్తారు. మూడో వారం తర్వాత మీ యొక్క సంతానం చిన్నవారైతే వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త. మూడో వారం చివరి వారంలో విద్యార్థులు పెద్దవారైతే ఫోకస్ కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. Where there is a focus, అక్కడ ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో కావడంలో ఫలితాలు రాబట్టుకుంటాం. కాబట్టి ఫోకస్డ్గా ఉండండి.
సో అది. రెండవది ఏంటంటే వృత్తిలో చూస్తే దశమాధిపతి కుజుడు చతుర్థంలో ఉండి తన స్వస్థానాన్ని గురుడితో కలిసి చూస్తున్నాడు. కాబట్టి వృత్తిలో లాభం, మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. పెద్దవారి యొక్క సహకారం ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, చిన్న చిన్న రికగ్నిషన్ గుర్తింపులు కూడా ఉంటాయి. టార్గెట్స్ బాగా అచీవ్ కాగలుగుతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి లోపల కొంతమంది జాబ్లో చేంజ్ కానీ, ట్రాన్స్ఫర్ కానీ, వృత్తి కానీ, బ్రాంచ్ కానీ మారటం, ఒక స్టేట్ నుండి ఇంకో స్టేట్కి వెళ్ళడం, ఇలాంటి కొన్ని ఇండికేట్ చేస్తున్నాయి. సిమ్టమ్స్ అయితే పాజిటివ్గానే ఉన్నాయి, ఎలాంటి వరీ లేదు. వ్యాపారంలో కూడా అద్భుతంగా ఉంటుంది. బుధ శుక్రుల యొక్క స్థితి ఉంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు బాగుంటాయి. గవర్నమెంట్ సంబంధమైన కాంట్రాక్ట్లు ఇవన్నీ కూడా యోగిస్తాయని చెప్పాలి. సో పర్వాలేదు. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో మార్కెట్ కాస్త ఒడిదుడుకులకు లోనయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆచితూచి వ్యవహరించండి, సరిపోతుంది. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా కడుపుకు సంబంధం, కంటి పంటి సంబంధమైన చిన్నపాటి సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం. So otherwise it is good అండి. శని సిస్టమాటిక్ అన్నట్టు ఆయన మీ రాశిలో ఉన్నాడు. సో ప్రొక్రాస్టినేషన్, డిలే, పోస్ట్పోన్మెంట్ అంటే రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అని కాకుండా ఎప్పటికప్పుడు మీరు జాగ్రత్తగా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ ఫుడ్ హ్యాబిట్స్ కనుక బాగుంటే అద్భుతంగా రాణిస్తారు. గ్రహస్థితులు బాగున్నాయి కాబట్టి. So don't worry. మీకు ఇంకా కుంభరాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే కుంభరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగిందండి. ఆ వీడియోలో ఏంటంటే కుంభరాశి వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి విద్య, వృత్తి, వ్యాపారం, అదేవిధంగా వారికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, దిక్కులు, కుంభరాశి వారికి సంబంధించిన గాతవారం, గాత తేదీ, గాత నక్షత్రం ఏంటివి, సో ఎలా ఫాలో కావాలి, ఇవన్నీ కూడా ఆ వీడియో చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింకును, దాంతోపాటుగా మీ యొక్క రాశాధిపతి శనిశ్వరుడు వక్రీకరించి ఉన్నారు నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా. సో వక్రీకరించిన శనిగ్రహ ప్రభావం కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉందో వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో మంచి మంచి remedies అన్ని డిస్కస్ చేయబడ్డాయి. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించగలిగితే మీకు మంచి విషయాలు అవగతం అవుతాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. జై హింద్.